వినాయకుడికి ఒక దంతమే ఉండడానికి కారణమైన ఒక కథని మనం లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో ఇంకో కథను తెలుసుకుందాం. Vyasa మహర్షి మహాభారత కావ్యాన్ని రాయడానికి నిశ్చయించుకున్న తర్వాత అంత పెద్ద కావ్యాన్ని ఎవరు రాస్తారన్న సందేహం అతనికి వచ్చింది. అప్పుడు దానికి సహాయం కోరుతూ బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు విఘ్నాలకి అధిపతి అయిన గణేశుణ్ణి కోరుకోమని సలహా ఇస్తాడు. వ్యాసుడి ప్రార్థనకు మెచ్చి వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. వ్యాసుడు తన కోరికని వినాయకుడికి చెప్పి మహాభారతాన్ని లిఖించడానికి సహాయం చేయమని అడుగుతాడు. అప్పుడు గణేశుడు సంతోషంగా దానికి ఒప్పుకొని, కానీ ఒక షరతు ఉందని అంటాడు. మహర్షి, నేను రాయడం మొదలు పెడితే నా కలం ఎక్కడా ఆగకుండా మీరు శ్లోకాలు చెబుతూనే ఉండాలి. అలా అయితేనే నేను రాస్తాను. మీరు శ్లోకాలు చెప్పడం ఆపితే నేను కూడా శాశ్వతంగా రాయడం ఆపేస్తానని అంటాడు. ఆ షరతుకి వ్యాసుడు చిరునవ్వుతో అంగీకరించి, నేను కూడా మీకు ఒక షరతు పెడుతున్నాను. నేను చెప్పే ప్రతి శ్లోకాన్ని పూర్తిగా అర్థమైన తర్వాతే రాయాలని Vyasa మహర్షి కూడా షరతు పెడతాడు. గణేశుడు నవ్వి ఆ షరతు ఒప్పుకున్నాడు. ఈ విధంగా గణేశుడు ఒక కఠినమైన శ్లోకాన్ని అర్థం చేసుకునే లోపు Vyasa మహర్షికి తర్వాత శ్లోకాన్ని ఆలోచించుకోవడానికి సమయం దొరికేది. ఇక మహాభారత రచన మొదలైంది. పగలు రాత్రి తేడా లేకుండా రచన సాగిపోతుంది. వ్యాసుడు శ్లోకాలని ప్రవాహంలో చెబుతూ ఉంటే గణేశుడు తన కలంతో వేగంగా రాస్తూ ఉన్నాడు. విరామం లేకుండా రాయడం వల్ల హఠాత్తుగా గణేశుడి కలం విరిగిపోయింది. రచన ఆగకూడదు, కానీ రాయడానికి కలం లేదు. కానీ గణేశుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా విజ్ఞాన యజ్ఞానికి ఆటంకం కలగకూడదని తన దంతాల్లో ఒక దాన్ని టక్కున విరిచేశాడు. దాన్నే కలంగా చేసుకుని రాయడం మొదలుపెట్టాడు. జ్ఞానం కోసం, కర్తవ్యం కోసం చేసిన ఆ మహాత్యాగం వల్ల గణేశుడికి ఏకదంతుడు అనే పేరు వచ్చింది. కంటెంట్ నచ్చితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.